Kethireddy Venkatarami Reddy good morning Dharmavaram పేరుతో నిత్యం ప్రజల్లో ఉండే నాయకుడు, ప్రజా సమస్యల పరిష్కారంగా ముందుకు సాగుతున్న నేత. ప్రస్తుతం kethireddy venkatarami reddy పేరు ఏపీ రాజకీయాల్లో మోత మోగుతుండడంలో ఎలాంటి సందేహం లేదు. kethireddy Surya Pratap Reddy Kalavathamma దంపతులకు kethireddy venkatarami reddy 1980 October 13న జన్మించారు. kethireddy స్వస్థలం అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలం తిమ్మంపల్లి. అప్పట్లో ఈ ప్రాంతం ఫ్యాక్షన్ కు పెట్టింది పేరు. కొన్ని పరిస్థితుల కారణంగా kethireddy Surya Pratap Reddy సైతం ఓ వర్గంలో చేరాల్సి వచ్చింది. అయితే kethireddy venkatarami reddy మాత్రం ఫ్యాక్షన్ కు దూరంగా ఉంచాలని భావించిన సూర్యప్రతాప్ రెడ్డి ఆయన తాడిపత్రిలోని అరవింద ఆశ్రమంలో చేర్పించారు. kethireddy బాల్యం మొత్తం అక్కడే గడిచింది. స్కూల్ విద్యాభ్యాసం అనంతరం తమిళనాడులోని భారతీయార్ యూనివర్సిటీలో బీటెక్ పూర్తి చేశాడు. బీటెక్ తర్వాత రిలయన్స్ లో మంచి ఉద్యోగం వచ్చింది. ఇక లైఫ్ సెటిల్ కావడంతో kethireddy venkatarami reddy Hyderabad కు షిఫ్ట్ అయ్యారు. ఇక సుప్రియ అనే అమ్మాయిని వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత వీరికి కుమారుడు జన్మించారు. ఆయనకు తండ్రి పేరు kethireddy Surya Pratap Reddy అని పెట్టారు kethireddy venkatarami reddy. ఆ తర్వాత పరిణామాలతో kethireddy తండ్రి కాంగ్రెస్ నుంచి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. 1999 ఎన్నికల్లో ధర్మవరం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యే గెలిచారు. ఆ తర్వాత 2004 ఎన్నికల్లో అదే స్థానంలో మరోసారి బరిలోకి దిగి ఓడిపోయారు. ఆ తర్వాత కిడ్నీ సమస్యతో కొన్ని రోజుల పాటు ఇబ్బంది పడ్డారు. ఇక హైదరాబాద్ కు వచ్చి కిడ్నీ మార్పిడి చేసుకుని వెళ్తుండగా ధర్మవరం రైల్వే స్టేషన్ లో ప్రత్యర్థులు దాడి చేసి దారుణంగా హతమార్చారు kethireddy Surya Pratap రెడ్డిని. సూర్యప్రతాప్ రెడ్డి మరణంతో ఆయన అనుచరులు అనాథులుగా అయిపోయారు. దిక్కుతోచిన స్థితిలో ఉన్న అనుచరులకు అండగా నిలవాలని kethireddy venkatarami reddy భావించారు. మరో ఆలోచన చేయకుండా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. ఉద్యోగం వదిలేసి రాజకీయాల్లోకి వచ్చారు. కాంగ్రెస్ లో చేరిన kethireddy venkatarami reddyకి వైఎస్ రాజశేఖర రెడ్డి 2009లో ధర్మవరం టికెట్ ఇచ్చారు. ఇక ఆ ఎన్నికల్లో kethireddy venkatarami reddy విజయం సాధించారు. వైఎస్ఆర్ మరణం తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. జగన్ వైసీపీని స్థాపించడంతో kethireddy Congress కు రాజీనామా చేసి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. 2013 ఆగస్టు 23న kethireddy venkatarami reddy వైసీపీలో చేరారు. kethireddy venkatarami reddy 2014లో జరిగిన ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే ఆ ఎన్నికల్లో kethireddyకి పరాభవం తప్పలేదు. టీడీపీ అభ్యర్థి గోనుగుంట్ల సూర్యనారాయణ చేతిలో 14,211 ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఓటమి తర్వాత కూడా ప్రజల్లోనే ఉన్నారు. ధర్మవరం నియోజకవర్గ సమన్వయకర్తగా పనిచేశారు. ఇక 2019లో జరిగిన ఎన్నికల్లో పోటీ చేసి టీడీపీ అభ్యర్థి గోనుగుంట్ల సూర్యనారాయణపై 15,286 ఓట్ల మెజారిటీతో గెలిచి రెండోసారి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. రెండోసారి ఎమ్మెల్యే గెలిచాక kethireddy venkatarami reddyకి తిరుగులేకుండా పోయింది. గెలిచిన మరుసటి రోజు నుంచే ధర్మవరం నియోజకవర్గంలో విస్తృత స్థాయి పర్యటనలు మొదలుపెట్టారు. గుడ్ మార్నింగ్ ధర్మవరం అనే కార్యక్రమం చేపట్టి ప్రజలకు మరింత చేరువయ్యారు. అనునిత్యం ప్రజల్లో ఉంటూ వారి సమస్యలు తెలుసుకుంటూ తక్షణ పరిష్కారాలు మొదలుపెట్టారు. నియోజకవర్గంలో అధికార యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. మన పరభేదం లేకుండా అందరినీ కలుపుకుపోతూ ప్రజల మన్ననలు పొందుతున్నారు. ఎమ్మెల్యేలతో సమావేశంలో పలుమార్లు kethireddy పనితీరు సీఎం జగన్ ఆకాశానికి ఎత్తారంటే ఆయన మనస్తత్వం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ప్రతిరోజు నియోజకవర్గంలోని కొన్ని గ్రామాల్లో పర్యటిస్తూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారు. ఇక ఈసారి కూడా ధర్మవరం నుంచే kethireddy venkatarami reddy పోటీ చేసే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి.
Please subscribe Dot News.